వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల చెన్నారం ముఖ్య కార్యకర్తల సమీక్షా సమావేశం. వర్ధన్నపేట మండల చెన్నారంలో ముఖ్య కార్యకర్తల సమీక్ష నిర్వహించగా ఈ సమావేశంలో పాల్గొన్న ఎర్రబెల్లి దయాకర్ రావు రాబోయే ఎంపీ ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి విజయం సాధించే విధంగా కృషి చేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ కేసీఆర్ తెలంగాణ తెచ్చిన తర్వాతనే ధర్మసాగర్ నుండి సాగునీరు వచ్చి ఐనవోలు మండలం చెన్నారం, లోహిత, రామచంద్రపురం, షాపూర్, గవిచర్ల, సంగెము మండల పరిధిలో చెరువులు నిండి పంటలు పండినవి. కేసీఆర్ ప్రభుత్వంలో ఎండాకాలంలో చెరువులు మత్తడులు పడ్డావని అన్నారు.
అని బాగా తిట్టేది. అన్నా నీతిగా ఉంటే మేము బతకలేమే, నీ అంత నీతిగా ఉండొద్దు, మేము మోసం చేస్తేనే ఇట్లా వెళ్తుంది అనేది. అంటే మోసం చేసినోడు పైకి రావాలంటే వాడు మోసం చేసినోడే పైకి వచ్చు. భార్య కూడా అనేది, బావ నువ్వే చెప్పు, గట్టిగా చెప్పు అనేది చెప్పేది. అంటే అన్ని అబద్ధాలే ఆడతాడు, మోసం చేస్తాడు. దళ ఇప్పుడు పైసలు ఎన్ని వసూలు చేస్తాడు ఎరికేనా, మొత్తం పైసలు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ దందాలు ఇట్లా పీడిస్తారు, మొత్తం పడిపోయినాయి. మీకు అర్థమవుతుందో లేదో, ఆదాయం రోజుకు వంద రూపాయలు వంద కోట్లు వచ్చేది ఇరవై కోట్ల పడిపోయింది. హైదరాబాద్లో ఆస్తులు పెరిగి సంపాదన పెరుగుతూనే మన ఊళ్ళలో భూములు పెరుగుతాయి. హైదరాబాద్ వాడు వచ్చి మన భూములు కొంటాడు. హైదరాబాద్లో సంపాదించిన వాళ్ళ ఊళ్ళలో భూములు పెట్టాలని చూస్తారు పైసలు. మొత్తం దివాల్ దివాల్ తీసింది. ఆరు నెలల లోపల ఇంకా దివాల్ తీస్తుంది. ఒక్క స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడు. ఎందుకు చేయడంటే పైసలు లేవు. మీరు ఒక్క ఇప్పుడు ఉదాహరణ చెప్తా, రైతు బందే పూర్తిగా వేయలే, వరి కోతలు అయిపోయినాయి, రైతు బంధు పూర్తిగా వేయలే. ఈ పైసలు కూడా వేరే కాంట్రాక్టర్లకు ఇచ్చేసాడు. కళ్యాణ లక్ష్మి కూడా మీరు లెక్కేసుకుంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ దిగిపోయిన తర్వాత పెళ్లిళ్ళు చేసుకున్న ఒక్కని చెక్కు రాలేదు. హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలో ఒక్క చెక్కు కూడా వస్తలేదు. హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ పోతే వద్దు సార్ మీరు పైసలు ఇస్తలే చేస్తామనే పరిస్థితి వచ్చింది. అంటే ఘోరంగా పడిపోయింది. కొత్త స్కీమ్స్ వాడు చేసే పరిస్థితి లేదు, పాత స్కీమ్సే కంటిన్యూ చేసే పరిస్థితి లేదు. డిసెంబర్ తొమ్మిదికి అన్నాడు, ఖతం అయిపోయింది. మళ్ళీ ఆగస్టు పదిహేనుకి అన్నాడు. పదిహేను కంటే మేము అన్నాం, పాపం హరీష్ రావు గారు నేను ఒకటే అన్నాం, నువ్వు చేసే నువ్వు చేద్దాం అనుకుంటాను, నువ్వు పనికంటే గుళ్ళ మీద నమ్మకం లేదు, నాకు తెలుసు కదా, గుడికి పోడు, పూజ చేయడు, భార్య బలవంతం చెప్తే ఏదో వ్రతాల మీద అప్పుడప్పుడు కూర్చుంటాడు, కానీ గుళ్ళు మీద నమ్మకం లేదు వానికి. అందుకే గుళ్ళ మీద ఒట్లు యాష్ పారేస్తాడు, అది చేసేది లేదు పోయేది లేదు. మేము అన్నాం, నీ బిడ్డ అంటే వాడు బాగా లైక్ చేస్తాడు, నీ బిడ్డ మీద ప్రమాణం చేయరా నేను అన్నా, అది చేయడట. లేకపోతే నువ్వు ముఖ్యమంత్రికి రాజీనామా చేస్తా చేయకపోతే అని ఒక మాట అన్నా అంటే అది అన్నాడట. ఈ రెండు అన్నాడట, కానీ గుళ్ళల మీద దీని మీద ప్రమాణాలు చేస్తాడు, బోకస్ అన్నట్టు.
నేను ఒక్కటే చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క స్కీమ్ కూడా చేయలేడు. ఒక్క ఆర్టీసీ బస్సు చేసిండు, అది కొట్టక సత్తాను, ఆర్టీసీ లాస్ అయిపోయింది. ఎలక్ట్రిసిటీ మాఫీ అన్నాడు, అవి మళ్ళీ బిల్లులు కడుతూనే ఉన్నారు. గ్యాస్ కూడా మళ్ళీ అంటాడు ఏదో, అవి కూడా మోసం చేసిండు. అంటే నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది, సిక్స్ మంత్స్ లోపల గవర్నమెంట్ పడిపోడు ఖాయం. మనం కాదు, వాళ్ళు వాళ్ళే తన్నుకుంటారు. బీజేపీ ఎంటర్ అయితే దించి పారేస్తుంది. మొన్న మొన్నటిదానికి ఏమో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ వస్తారని చెప్పాను. ఇప్పుడు ఏమున్నది, ఒక్క ఎమ్మెల్యే కూడా పోతలేడు. ఏదో ఈ ముగ్గురు ఆశ పోయింది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఉన్న కాడికి గట్టిగా ఉండండి. మళ్ళా సిక్స్ మంత్స్లో ఏదో ఒకటి ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళే తన్నుకొని దించుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ముసుగులో గుద్దులాట అవుతాను. మొన్న ఏంది దేని దానికైనా మనం మాట్లాడుకోవాలి. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు స్కీమ్స్ మంచిగా వచ్చినాయి, పేద కాంగ్రెస్ పార్టీ చేసినాయి కాదు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టిండు, మండలాలు చేసిండు,
రకం తీసేసిండు.
రకాలు మాఫీ చేసిండు, మహిళలకు కొంత హక్కులు కల్పించాడు, డ్వాక్రా గ్రూపులు పెట్టాడు, ఇవన్నీ కొన్ని ఎన్టీ రామారావు చేసిండు. తర్వాత కేసీఆర్ వచ్చినాక రైతుల కోసం ఏందండి, మనం మనం ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి. కరెంట్ ఎట్లొచ్చేదే, ఏడు గంటలు ఎనిమిది గంటలు, మోటార్లు కాలిపోయేది, స్టార్టర్లు కాలిపోయేది, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయేది.
చచ్చిపోయేదా?
ఆ రోజులు గుర్తు తెచ్చుకోండి మీరు.
చెర్ల చెర్ల నీళ్ళు.
చెల్ల నీళ్ళు లేవు. ఇవాళ ఇవాళ దేవాద ఆ రోజు మీకు చెన్నారంలో మీటింగ్ పెట్టి మీకు గుర్తున్నదో లేదో, నేను మీటింగ్ పెట్టి మీరు భూములు అమ్ముకోకుండ్రి, నేను చెర్లకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది, ఇప్పుడు ముప్పై వేలు నలభై వేలు ఉన్నది ముప్పై లక్షలు అవుతుందని చెప్పిన మీకు గుర్తున్నదో లేదో చెన్నారంలో మీటింగ్లో. నేను దేవాదుల ప్లాన్ చేసింది నేను, ఎస్ఆర్ఎస్పి ప్లాన్ చేసింది నేను. కానీ పదేళ్ళు కాంగ్రెస్ పండబెట్టింది. మళ్ళా టీఆర్ఎస్ వచ్చిన తర్వాతనే ఆ కాలువలు పూర్తయింది. ఆయన ఒక ప్రణాళికతోటి పోయిండు. ఆయనను ఓడగొట్టకుండా అయితే రైతులైతే పేదోళ్ళు అయితే అంత ద్రోహంకి ఏది ఉండదు నాకు తెలిసిన కాడికి. ఏం చేసినా ఆ రోజు కరెంట్ ఏంది, ఆ రోజు బాయిలలో నీళ్ళు లేవు, బోర్లల్లో నీళ్ళు లేవు, రైతులు గోసపడేది. పదివేలకి ఇరవై వేలకు ముప్పై వేలకు ఎకరం భూములు అమ్ముకునేది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వద్దులే, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కరెంట్ ఏంది, యాభై వేల కోట్లు ఖర్చు పెట్టిండే. అంటే కరెంట్ కోసం ఎందుకు వృధా ఖర్చు పెట్టిండంట.